Audio Jungle.
Borra Gopimurthy, ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ. డిసెంబర్ ఐదో తేదీన ఉపాధ్యాయ కాన్స్టిట్యున్సీకి ఎన్నిక జరిగింది. దానికి ఈ రెండు జిల్లాలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకులు నా మీద పెద్ద ఎత్తున ఆదరణ చూపించి నన్ను ఎమ్మెల్సీగా ఎన్నుకున్నారు. డిసెంబర్ పదిహేనవ తేదీ నుంచి కృతజ్ఞత పర్యటన పేరు చెప్పి అన్ని పాఠశాలల్లో తిరుగుతూ ఉపాధ్యాయులకి కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు పాఠశాల ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని తెలుసుకుని ఆ సమస్యల్ని సంబంధిత అధికారులకి, మంత్రులకి ప్రాతినిధ్యం చేయడం కోసం ఈ పర్యటన పేరు చెప్పి తిరుగుతూ ఉన్నాను. దాంట్లో భాగంగా ఈరోజు ఆకివీడు మండలంలో ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలు మరియు కళాశాలలు, అటు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో కూడా తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజున ప్రధానంగా ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏంటంటే, ఈ రోజున రాష్ట్రంలో ఒక అశాస్త్రీయమైనటువంటి పరీక్షా విధానాన్ని తీసుకొచ్చి బుక్స్ల రూపంలో అందులోనే పరీక్షలు రాయాలని చెప్పి పిల్లల పరీక్ష రాసే ఆ స్వేచ్ఛని హరిస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ రోజున ఈ పరీక్షా విధానం వల్ల ఉపాధ్యాయులు ఆ పేపర్లు దిద్దటం కానీ, లేదంటే వాటిని ఓఎంఆర్ సీట్లని దిద్దటం కానీ, వాటిని ఫుల్ఫిల్ చేయటానికే సమయం సరిపోతూ ఉంది. కానీ బోధనకి ఈ పరీక్షా విధానం వల్ల ఉపాధ్యాయులు బోధనకి దూరం అవుతూ ఉన్నారు. అంతేకాకుండా పరీక్ష మీద పిల్లలకి రాసే స్వేచ్ఛను కూడా హరిస్తున్నటువంటి ఈ పరీక్షా విధానం ఉంది. కాబట్టి పీడిఎఫ్ ఎమ్మెల్సీగా ఇప్పటికే కమిషనర్కి, ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా ఇది అశాస్త్రీయమైనటువంటి పరీక్షా విధానం, స్వేచ్ఛగా పిల్లలు పరీక్ష రాసుకునే విధంగా, పేపర్ కట్టలు టీచర్లు ఇంటికి పట్టుకెళ్ళి దిద్దుకునే విధంగా పాత పద్ధతిలో నిర్వహించాలని చెప్పి కూడా ఇప్పటికే ప్రాతినిధ్యం చేశాం. కానీ అధికారులు వాళ్ళ మొండి వ్యవహారంతో వెళ్ళిపోవటం వల్ల ఈ రోజున ఏ పాఠశాల చూసినా కట్టల కట్టలుగా ఆ పుస్తకాలు పట్టుకుని కూర్చుని మానసిక వేదనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. బోధనకు దూరం అవుతూ ఉన్నారు, బోధనా సామర్థ్యం దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి అశాస్త్రీయమైనటువంటి బోధనా పద్ధతిని వెంటనే తొలగించాలని చెప్పి, పాత పద్ధతిలోనే ఈ యొక్క పరీక్షా విధానాన్ని కొనసాగించాలని చెప్పి, అంతేకాకుండా ఉపాధ్యాయులకి బోధనా పద్ధతి బోధనేతర పనులని తొలగించి ఉపాధ్యాయుల్ని కేవలం పిల్లలకి పాఠాలు చెప్పే బోధనకి మాత్రమే పరిమితం చేయాలని చెప్పి కూడా పీడిఎఫ్ ఎమ్మెల్సీగా ప్రభుత్వాన్ని, రాష్ట్ర స్థాయి అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం.